ఎస్పి సీతారామాంజనేయులు గారి మీద పెట్టినటువంటి కేసులలో ఆయనకు తొందరలోనే బెయిల్ దక్కబోతోంది. ఎట్లా అంటే ఆ హైకోర్టులో జరిగిన వాదనలు కానీ హైకోర్టు అడిగిన ప్రశ్నల్ని కూలంకషంగా కనుక మనం పరిశీలిస్తే ఏమని హైకోర్టు అడిగిందంటే, ఆయనకి బెయిల్ ఇవ్వటానికి మీ దగ్గర ఉన్న అభ్యంతరాలు ఏమిటి అని అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారిని అడిగింది. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఒకటే, ఆయన సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది your honour, ఎందుకంటే ఈ కేసులో ఆయన కాదంబరి జత్వానీకి వ్యతిరేకంగా ఇతరుల అధికారులతో కలిసి కుట్ర చేశారు అనడాన్ని ఇంకొక ఆఫీసర్ అయినటువంటి విశాల్ గున్నీ గారు కూడా శాఖాపరమైన విచారణలో తెలియజేశారు అని చాలా మంచి సమాధానం ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం జరిగిందంటే, మన హైకోర్టు జస్టిస్ ఎడవల్లి లక్ష్మీనారాయణ లక్ష్మణరావు గారు ఏం చెప్పారంటే, అదేమన్నా C R P C one sixty one C R P C one sixty four ప్రకారం ఇచ్చిన స్టేట్మెంటా, దాన్ని మేము ఎట్లా పరిగణలోకి తీసుకుంటాం, ఇలా కాదు, ఆయనకి మేము బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు, బెయిల్ ఎందుకు ఇవ్వకూడదో తగిన వివరాలన్నీ మా ముందుంచండి అని చెప్పి కేసు విచారణ వాయిదా వేసింది. మేబీ నెక్స్ట్ వీక్లో రావచ్చు అది హీరింగ్కి మళ్ళీ. దానికి ముందు అసలు section C R P C one sixty one one sixty four ఏంటంటే, వన్ సిక్స్టీ వన్ ప్రకారం అయితే కేసు ఇన్వెస్టిగేషన్ చేసే అధికారి ఎవరినైనా ప్రశ్నించవచ్చు, ఆ ఎంక్వైరీ భాగంగా ఎవరినైనా చెప్పిన వాంగ్మూలం ఓవరాల్గా చెప్పింది కూడా తీసుకోవచ్చు. అయితే ఏంటంటే దానిని మళ్ళీ కోర్టులో జడ్జి గారు క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి అవకాశం ఇస్తారు. అంటే బాబు నువ్వు సంతకం అంటే ఈ వన్ సిక్స్టీ వన్ ప్రకారం సంతకం కూడా చేయాల్సిన అవసరంలా ఇచ్చిన సాక్షి, లేదంటే నిందితుడు కావచ్చు, ఎవరైనా సరే సంతకం కూడా చేయక్కర్లా ఆ స్టేట్మెంట్కి, కానీ క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు. But section one sixty four code of criminal procedure కింద చూస్తే ఖచ్చితంగా దానికి సంబంధించి ఆడియో కానీ వీడియో రికార్డింగ్లు కానీ చేయాలి, ఆ సాక్షిది కానీ ఎవరి దగ్గర అయితే వాంగ్మూలం తీసుకున్నారో వాళ్ళది. దానిని మెజిస్ట్రేట్ దగ్గర కూడా చూపించి మెజిస్ట్రేట్ గారు దాన్ని వివరిస్తారు, బాబు నువ్వు ఇచ్చిన ఈ స్టేట్మెంట్ని మేము పరిగణలోకి తీసుకుంటున్నాము, ఇక దీన్ని నువ్వు దీన్ని మార్చుకోవడానికి వీలుండదు అని చెప్పి వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం దాన్ని తీసుకుంటారు. అలా తీసుకున్నది కాదు కదా, పైగా ఈ కేసు దురుద్దేశంతో పెట్టబడినది అని కింద కోర్టు కూడా అభిప్రాయపడింది కదా అని జస్టిస్ ఎడవల్లి లక్ష్మణరావు గారు అభిప్రాయపడ్డారు విచారణ సందర్భంగా. సో అంతేకాదు, ఆయన ఎందుకు బెయిల్ ఇవ్వకూడదో చెప్పండి, కఠినమైన షరతులను విధిస్తాం మేము అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, ఇక బెయిల్ ఇవ్వబోయే ముందు ఇలాంటి సూచనలు చేస్తారు. మ్యాక్సిమం ఇస్తారు, అప్పుడు షరతులు పెడతారు. కొన్ని షరతులు, ఈ కేసు గురించి మాట్లాడకూడదను, సాక్షులను బెదిరించకూడదను. ఎవరు సాక్షులు? విశాల్ గున్ని, కాంతిలాల్ దండే టాటా, కాంతిరాణా టాటా, వీళ్ళని బెదిరిస్తారు. అయినా జరుగుతుంది అది. సరే, మిగిలిన సాక్షులు ఇంకెవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బెదిరిస్తారు. కాబట్టి వాళ్ళ జోలు పోవద్దు అన్నట్టు కొన్ని నిబంధనలు పెట్టి ఈ దేశం విడిచి వెళ్ళకూడదనో ఇట్లాంటి నిబంధనలు ఏవో పెడతారు. నెల రోజులు అయింది కాబట్టి. మరి ఇప్పుడు రెండు ఇంకొక కేసు ఉంది, ఏపీపీఎస్సి మూల్యాంకనానికి సంబంధించి ఆయన ఏదో సొంతంగా మూల్యాంకనం చేయించాడు అని చెప్పేసేసి ఆ కేసులోనే ధాత్రి మధు గారిని కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఆయనేమో నాకేమీ తెలియదు, ఆయనే అన్నీ చూసుకుంటామని చెప్పారు కాబట్టి మేము చేసాము అంటే దానికి సంబంధించి రాతలు కూడా చూసాం మనం. అసలు మినిమం క్వాలిఫికేషన్ లేని వాళ్ళ చేత మూల్యాంకనం చేయించారు అనుకుంటా. నాకు తెలిసి అది ఎలా జరిగిందో తెలియదు కానీ ఏది ఆ గ్రూప్ వన్ మల్టిపుల్ చాయిస్ అనుకోండి, దాని పెద్ద పండితులు అక్కర్లా, పెద్ద పండితులు అక్కర్లా. ఈ ప్రశ్నకి ఆన్సర్ ఇదే, ఏనో బీనో సీనో అంటే దానికి భాషా పండితులు కోవిదులు అవసరం లేదు, ఆ సబ్జెక్టుల మీద పెద్ద పెద్ద మేధావులు అవసరం లే. ఒకటో ప్రశ్నకి ఏ కరెక్ట్ ఆన్సర్ అని ప్రభుత్వం కనుక కీ రిలీజ్ చేస్తే ఆ ఏ ఉన్న చోటల్లా కరెక్ట్ అని చెప్పి మూల్యాంకనం చేస్తుంది. దానికి పెద్ద పండితులు అవసరం లేదుగా. కానీ అవగాహనకు సంబంధించినవి ఎస్ఏ టైపు ఆ ప్రశ్నకి సమాధానాన్ని అర్థం చేసుకొని దాన్ని మూల్యాంకనం చేయాల్సిన వాళ్ళైతే ఖచ్చితంగా సదరు సబ్జెక్టులో పండితులు, నిష్ణులు, తలబండిన పోయిన వాళ్ళు, అర్హతలు ఉన్న వాళ్ళని తీసుకోవాల్సి వస్తుంది. ఇందులో ఏం జరిగిందనేది మనకు తెలియదు. కానీ ఆయన ఇప్పుడు అరెస్ట్ చేసి విజయవాడ జైల్లో ఉన్నాడు. ఇప్పుడు దాంట్లో కూడా ఐదో తారీఖు వాయిదా వేసినట్టున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇవ్వండి అని, ఎందుకంటే హైకోర్టులో బెయిల్ పిటిషన్లు రెండిట్లో వేశారు. సో ఈ రెండిట్లో వస్తే ఏం చేస్తా, ఇప్పుడు ఏం జరుగుతుంది మనకు కనపడతానే ఉంది కదా. ఎలా పీటీ వారెంట్లు, ఇంకో కేసులు పెట్టించటము ఇట్లాంటివి. జూన్ ఐదు అంటే ఏం ఎక్కువ రోజులు కూడా లేదు, ఇంకొక వారము లేదంటే పది రోజులు అనుకోండి. ఈ పది రోజుల్లోపు ఇంకొకటి గనక బయట పడింది అనుకోండి, ఖచ్చితంగా వెంటాడుతున్నట్టే లెక్క. అందుకే వర్షాకాలం దాకా ఎండలు తగ్గిన తర్వాత వర్షాలు వచ్చిన తర్వాత రాబోయారా అన్నారు నన్ను అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వాక్కురుచ్చారు కదా, చెప్పారు కదా. వర్షాకాలం దాకా కూడా ఆగాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది పరిణామాలు చూస్తుంటే. అయితే మనం జడ్జి గారి తీర్పులు ఇలానే ఇస్తారు అలానే ఇస్తారు మనమే నిర్దేశించలేము. ఆయన ముందున్న ఆధారాలను బట్టి ఆయన తీర్పులు ఇస్తారు. ఇది కానీ ఏంటంటే జరుగుతున్న పరిణామం చూసినప్పుడు మాత్రం ఆ బెయిల్ వస్తుందేమో అని అనిపిస్తుంది. బాయ్.